Hi, this is Rajesh Sharma. ప్రాంతీయ వలయ రహదారి అర్థం కాదు కదా, Regional ring road. Of course Eenadu paper చదివే వారికి తెలుస్తుంది అనుకోండి, ఎందుకంటే ట్రూ తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఆ పదాలను వాడుతూ ఉంటుంది ఈనాడు పేపర్. సో వాళ్ళు రెగ్యులర్గా మెన్షన్ చేస్తుంటారు ప్రాంతీయ వలయ రహదారి అని, రీజనల్ రింగ్ రోడ్ని. సో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి గత ఏడాది కాలంగా ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగుతుంది. నిజానికి డిసెంబర్ జనవరిలో నార్త్ పార్ట్కు సంబంధించిన టెండర్స్ పిలిచినప్పుడు చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోద్దని చెప్పి అనుకున్నారు, వర్క్ స్టార్ట్ అయిపోద్ది అనుకున్నారు. కానీ ఒక్కొక్క ప్రతిబంధకం, అటు పర్యావరణ అనుమతులు లేకపోవడం, అటవీ శాఖ అనుమతులు లేకపోవడం, ఆ తర్వాత ఆ రెండు పొందిన తర్వాత కేంద్ర కేబినెట్ ఇంకా ఆమోదించకపోవడం, ఇట్లా ఏదో రకంగా డిలే అవుతూ వస్తుంది. ఆ తర్వాత కొన్ని విధానపరమైన నిర్ణయాలు కూడా, ఎలా అంటే ముందు 2+2 4 వరుసల్లో కడదాం అనుకున్నారు. బట్ కన్స్ట్రక్షన్ పూర్తయ్యేసరికి పెరిగే వాహనాల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని 3+3 6 లైన్స్గా కట్టాలని నిర్ణయం తీసుకోవడం, దాంతో మళ్ళీ దానికి అనుగుణంగా టెండర్లు మార్చాల్సిన అగత్యం. ఈ రకంగా ఉత్తర భాగానికి సంబంధించి, దక్షిణ భాగానికి సంబంధించి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంకు సంబంధించి కన్ఫ్యూజన్, ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి అంటూ ఒక 3 అలైన్మెంట్లు గతంలో జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI రూపొందించిన అలైన్మెంట్ కాదని మళ్ళీ సపరేట్గా ఒక 2 అలైన్మెంట్లు చేశారు. గత నెలలో అంటే జూన్ నెలలో జరిగిన కేబినెట్ భేటీలో రెండో అలైన్మెంట్ ఫైనల్ చేసింది. అది 201 కిలోమీటర్లు రాబోతుంది. నార్త్ పార్ట్ 162 కిలోమీటర్లు. ఈ రకంగా 363 కిలోమీటర్లతో మనకు హైదరాబాద్ చుట్టూతా regional ring road almost final అయింది. బట్ కేంద్ర ఆమోదం పొందడం, తర్వాత భూసేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యత నిర్వర్తించడం, ఇట్లాంటి రకరకాల కారణాలు ఉన్నాయి కాబట్టి అది ఎప్పుడు పట్టాలెక్కుతుందో చెప్పలేం. ఈ పట్టాలెక్కునే పదం నాకు బాగా పట్టుకుంది ఈ మధ్య, వదిలించుకుందాం అనుకుంటున్నా కానీ పోవట్లేదు. పట్టాలెక్కడం అంటే I mean ఒక ప్రాజెక్టు గాడిలో పడడం అనేది. సో నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలియని పరిస్థితి. బట్ ఈలోగా రీజనల్ రింగ్ రైలుకు సంబంధించిన ఒక గ్రేట్ అప్డేట్ వచ్చింది. Really great update. ఎందుకు గ్రేట్ అప్డేట్ అంటున్నానంటే దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చాలా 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 పరిమితం. కాబట్టి రీజనల్ రింగ్ రోడ్డు కంటే ముందే రీజనల్ రింగ్ రైలు వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. మళ్ళీ అక్కడ ఒకటే ఒక ఇష్యూ ఏంటంటే భూసేకరణ. రాష్ట్ర ప్రభుత్వం కనుక భూసేకరణ ఫాస్ట్గా చేస్తే రైల్వే ప్రాజెక్టులు ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. గత 11 సంవత్సరాలలో చాలా ఎక్స్టెన్సివ్గా జరుగుతుంది రైల్వే ప్రాజెక్టులు కానీ, జాతీయ రహదారుల నిర్మాణం కానీ. ఇప్పుడు లేటెస్ట్గా తెలంగాణకు దాదాపు 12,000 కోట్లకు పైగా ఖర్చుతో 26 జాతీయ రహదారులను 6 వరుసలుగా చేయబోతున్నారు. అంటే మనం జాతీయ రహదారులు అనగానే మేజర్ రహదారులే చూస్తుంటాం మనం. Nagpur highway, Vijayawada highway, Mumbai highway, Bengaluru highway ఇవే చూస్తుంటాం. అఫ్కోర్స్ నాగ్పూర్ బెంగళూరు ఒకటే జాతీయ రహదారి నెంబర్ 44, బాంబే విజయవాడ హైవే జాతీయ రహదారి 65 నెంబర్, ఇవి రెండు ఓకే. ఆ తర్వాత వరంగల్ వైపు ఒకటి, ఇటు శ్రీశైలం వైపు ఒకటి, ఇవి చూస్తుంటాం మనం. బట్ ఇవి కాకుండా రకరకాల ప్లేసుల్లో మన తెలంగాణని క్రాస్ చేస్తూ పోయే జాతీయ రహదారులు ఉన్నాయి. అవి చాలా మటుకు రెండు వరుసలుగానే ఉన్నాయి, అంటే రెండు వెహికల్స్ పోటీగా ఉన్నాయి. ఇప్పుడు దాన్ని 2+2 వరుసలుగా చేయడం, లేదంటే 3+3 వరుసలుగా చేయడానికి కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. మళ్ళీ అగైన్ రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణకు సంబంధించిన ప్రాసెస్ పూర్తి చేస్తే వీలైనంత త్వరగా పూర్తి చేస్తారు. ఎందుకంటే జాతీయ రహదారులకు సంబంధించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గత 11 సంవత్సరాలుగా చూపిస్తున్న ఆ కృషి అయితే డెఫినెట్గా he'll be on the record forever, హిస్టరీలో నిలిచిపోతారు. చైనాను దాటి మరి ఇప్పుడు అమెరికా కంటే నెక్స్ట్ లెవెల్లో మనం ఉన్నాం జాతీయ రహదారుల నిర్మాణంలో. జాతీయ రహదారుల పొడవును దృష్టిలో పెట్టుకుంటే చైనా కంటే మనం ఎక్కువ ఉన్నాం. చైనా మన దేశం కంటే దాదాపు 3 రెట్లు పెద్దది వైశాల్యంలో, అయినా కూడా మనం దానికంటే మంచి బెటర్ పొజిషన్లో ఉన్నాం. తర్వాత రైల్వే పరంగా కూడా గత 11 సంవత్సరాల్లో చాలా ఎక్స్టెన్సివ్ డెవలప్మెంట్ చూసాం. ఈ నేపథ్యంలో రీజనల్ రింగ్ రైల్కి సంబంధించిన సర్వే పూర్తయి ఒక 3 అలైన్మెంట్లు ప్రిపేర్ చేశారు. 3 అలైన్మెంట్లో దేని ఫైనల్ చేసినా కూడా భూసేకరణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా నిర్మాణం చేపట్టడానికి రెడీ అవుతున్నారు. సో దానికి సంబంధించిన హైలైట్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. Before starting main content, future city విషయంలో చాలామంది ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫ్యూచర్ సిటీ 3 దశలలో వస్తుంది. ఫస్ట్ దశ వచ్చేసి 14,000 ఎకరాలు 2016 నుంచి 2018 మధ్య ఆనాటి ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి తీసుకున్న 13,973 ఎకరాలలో ఫస్ట్ ఫేజ్ వస్తుంది. ఇది ఫస్ట్ 5 ఏళ్లలో అవుతుంది. ఇవి కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్ అండ్ మేడిపల్లి, ఈ 4 గ్రామాలకు అత్యంత చేరువలో ఉంది. తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన ల్యాండ్ యూసేజ్ మాస్టర్ ప్లాన్ చూసి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి. మేడిపల్లి, తాడిపర్తి, నానక్ నగర్ అండ్ కుర్మిద్ద. చాలా మంది అసలు ఫస్ట్ ఫేజ్లో భూసేకరణ కూడా జరగని ప్రాంతాలను కలుపుకొని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏది? మీర్ఖాన్పేట. మీర్ఖాన్పేట దగ్గర నుంచి 3 కిలోమీటర్ల దూరంలో పోతుంది. మీర్ఖాన్పేట సెంట్రిక్ కాదు. అందరు చాలా మంది అదే కన్ఫ్యూజ్తో డబ్బులు వేస్ట్ చేసుకుంటారు, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మీర్ఖాన్పేటకు 3 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళిపోతుంది. అమెజాన్ డాటా సెంటర్ నుంచి సౌత్ డైరెక్షన్లో వెళుతుంది ఫ్యూచర్ సిటీ ఈ 14,000 ఎకరాలు. ఓకే, ఆ తర్వాత నందివనపర్తి అనుకుంటున్నారు. నందివనపర్తి చాలా దూరం. నజ్దీక్ సింగారం అనుకుంటున్నారు, అది దూరమే. ఓకే, యాచారంకు మళ్ళీ కొద్దిగా దగ్గర, యాచారం నుంచి జస్ట్ 3 కిలోమీటర్లోనే స్టార్ట్ అవుతుంది. సో ఈ లెక్కన ఫస్ట్ ఫేజ్లో రాబోతున్న 14,000 ఎకరాలలో రాబోతున్న ప్రాజెక్టులేవి, ఏ ఏ సెక్టర్ ఎక్కడ వస్తుంది చూసుకొని ఆచితూచి నిర్ణయం తీసుకుని ఇన్వెస్ట్ చేయండి. సెకండ్ ఫేజ్లో ఇంకొక 16,000 ఎకరాలు ప్రభుత్వం సేకరించబోతోంది. దానికి కాను భూసేకరణ కోసం మళ్ళీ కొత్త చట్టాన్ని తీసుకురాబోతుంది. భూసేకరణకు సంబంధించి కొంతమంది అడ్డంకులు సృష్టిస్తున్నారు కాబట్టి ఆ అడ్డంకులు సృష్టించకుండా ఉండడానికి మళ్ళీ కొత్త యాక్ట్ రాబోతుంది within 2 months. Most probably August ending కల్లా దానికి సంబంధించిన ఆర్డినెన్స్ తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ చట్టం కనుక వస్తే ఈ 16,000 ఎకరాలు సేకరించే ప్రాసెస్ బిగిన్ అవుతుంది.
16,000 ఎకరాలు. గతంలో ఈ 14,000 ఎకరాలు సేకరించడానికి 2 ఏళ్లు పట్టింది. బట్ ఇప్పుడున్న యాక్టివ్ మీడియా కావచ్చు, యాక్టివ్ అపోజిషన్ వల్ల కావచ్చు, ఆ 16,000 ఎకరాలు సేకరించడానికి ఖచ్చితంగా 3 ఏళ్ళు పడుతుందని నేను అనుకుంటున్నాను. సో అంటే ఈ రేవంత్ రెడ్డి గారి మొదటి విడత పాలనకు సంబంధించి, అఫ్కోర్స్ రెండో విడత వస్తారో నాకు తెలియదు, బట్ హీఈస్ ఎక్స్పెక్టింగ్ 10 years నేనే అని చెప్పి నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది జరిగినా జరగకపోయినా కూడా ఈ టెన్యూర్లో, ఈ పరిపాలన కాలంలో ఆయన ఆ ల్యాండ్ అక్విజిషన్ మాత్రమే చేయగలరు తప్ప ఆ తర్వాత అక్కడ డెవలప్మెంట్ ఈ దశలో రాదు. కాబట్టి నేను చెప్తున్న ప్లేస్లో సెకండ్ ఫేజ్లో రాబోతున్న 16,000 ఎకరాలలో 5 ఏళ్ల తర్వాత ప్రాసెస్ బిగిన్ అవుతుంది. సో ఇంకొద్దిగా లాంగ్ డిస్టెన్స్ ఇన్వెస్ట్మెంట్ అనుకున్న వాళ్ళు ఆ ఏరియాస్ చూస్ చేసుకోండి. కానీ రేట్లు కోర్ ఏరియా అంటే నేను ఫస్ట్ ఫేజ్లో రాబోతున్న కోర్ ఏరియా కంటే కూడా ఆ ఏరియాలో ఎక్కువ పెట్టారు. So which is very wrong. Calculate చేసి తీసుకోండి. ఫ్యూచర్ సిటీ 56 గ్రామాల్లో విస్తరిస్తుంది, కానీ 56 గ్రామాలకు విస్తరించడానికి 3 దశలు ఆల్మోస్ట్ 15 years పడుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి. అఫీషియల్ డాక్యుమెంట్ను మాత్రమే నమ్మండి అని నేను సలహా ఇస్తున్నాను. నన్ను కాంటాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను అఫీషియల్ డాక్యుమెంట్ షేర్ చేస్తున్నాను. షేర్ చేస్తున్న డాక్యుమెంట్ని PDF ఫార్మెట్ను మీరు మ్యాక్సిమం జూమ్ చేసి చూడొచ్చు. డెస్క్టాప్లోను ల్యాప్టాప్లోను మ్యాక్సిమం జూమ్ చేసి దగ్గర ఏ గ్రామాలు ఉన్నాయి చూసుకొని తీసుకోండి. ఇప్పటికీ చాలామంది ముచ్చర్ల ముచ్చర్ల అని కలవరిల్లుతున్నారు. ముచ్చర్ల ఆల్మోస్ట్ 6-7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి. అఫ్కోర్స్ సెకండ్ ఫేజ్ రావచ్చు, రాకపోవచ్చు, కానీ సెకండ్ ఫేజ్లో ముచ్చర్ల రాదు అని నేను చెప్తాను. ఎందుకంటే ముచ్చర్ల చుట్టుపక్కల మొత్తం వెంచర్లే. మొత్తం వెంచర్లు ఉన్న చోట ఆ వెంచర్లను లాక్కొని ప్రభుత్వం ప్రాజెక్టులకు ఇవ్వదు కదా. సో అది కూడా కొంత నిర్ణయం తీసుకోవాల్సిన విషయంలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పి సలహా ఇస్తున్నాను, పర్టికులర్గా ఫ్యూచర్ సిటీ విషయంలో. రైట్, ఇక దీనికి సంబంధించి చూస్తుంటే ప్రధానంగా ఈ రీజనల్ రింగ్ రైలుకు సంబంధించి మొత్తం 8 నుంచి 10 జిల్లాల్లో కవర్ కాబోతుందని చెప్పి అంటున్నారు. 10 జిల్లాల్లో కవర్ కాబోతుంది అంటున్నారు ఔటర్ రింగ్ రైలు. స్టేషన్ల సంఖ్య కనిష్టంగా 26 ఉంటాయి. అంటే ఒక ప్రతిపాదనలో 26 ఉన్నాయి, ఒక ప్రతిపాదనలో గరిష్టంగా 34 స్టేషన్లు ఉన్నాయి. మొత్తం ప్రస్తుతం హైదరాబాద్ సిటీని ముఖ్యంగా నాంపల్లి, సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లను కలుపుతూ హైదరాబాద్కి వస్తున్న 6 రైల్వే మార్గాలను కూడా ఈ రీజనల్ రింగ్ రైలు క్రాస్ చేస్తుంది. తుది సర్వే పూర్తయింది. తుది సర్వే పూర్తయిన తర్వాత 3 ప్రతిపాదనలు చేశారు. 3 ప్రతిపాదనల్లో అలైన్మెంట్ ఎలా ఉందంటే, ఫస్ట్ ప్రతిపాదన ప్రకారం మొత్తం దూరం రీజనల్ రింగ్ రైలు 508 కిలోమీటర్ల 45 అంటే 508.45 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం మలుపుల సంఖ్య 120, టన్నెళ్ల పొడవు 16 కిలోమీటర్లు, స్టేషన్ల సంఖ్య 34, మొత్తం వ్యయం 17,763 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ప్రతిపాదన 1. ప్రతిపాదన 2 వచ్చేసి మొత్తం దూరం 511 కిలోమీటర్లు, 511 కిలోమీటర్ల నర అనుకోండి, 511.55. మలుపుల సంఖ్య 152, 152. టన్నెళ్ల పొడవు 11.15 కిలోమీటర్స్, 11.15 కిలోమీటర్లు. స్టేషన్ల సంఖ్య 35. ప్రతిపాదనల రెండులో స్టేషన్లు ఎక్కువ ఉన్నాయి, 35. మొత్తం వ్యయం తక్కువ అవుతుంది, డిస్టెన్స్ ఎక్కువ ఉంది అన్నింటికంటే మిగతా వాటితో పోలిస్తే, ఎందుకంటే 511 కిలోమీటర్లు నర కిలోమీటర్లు. కానీ వ్యయం మాత్రం 15,964 కోట్ల రూపాయలు, 15,964 కోట్ల రూపాయలు. ఇక మూడో ప్రతిపాదన, ఇది తక్కువ డిస్టెన్స్ ఉంటుంది, 392 కిలోమీటర్లు మాత్రమే. నేను ఇందాక చెప్పాను రీజనల్ రింగ్ రోడ్డు మొత్తం చుట్టూతా చూస్తే 363 కిలోమీటర్లు వస్తుంది కదా, ఇది దానికంటే ఒక 29 కిలోమీటర్లు ఎక్కువ మాత్రమే, 392 కిలోమీటర్లు. మలుపుల సంఖ్య 1077, టన్నెళ్ల పొడవు జస్ట్ 3 కిలోమీటర్లు, కొద్దిగా తక్కువ 3 కిలోమీటర్లకు 2.88. స్టేషన్ల సంఖ్య కూడా చాలా తక్కువ, 26 స్టేషన్. తర్వాత వ్యయం కూడా 12,000 కోట్ల రూపాయలు. ఇవి మూడు ప్రతిపాదనలు క్లియర్ చేశారు. సో ఏ ఏ రైలు ప్రాజెక్ట్ చేస్తుంది రింగ్ రైలు అంటే, సికింద్రాబాద్ కాజీపేట మనకు తెలుసు, సికింద్రాబాద్ వాడి, సికింద్రాబాద్ డోన్, సికింద్రాబాద్ ముద్ఖేడ్, సికింద్రాబాద్ గుంటూరు, సికింద్రాబాద్ కొత్తపల్లి, ఈ లైన్లను క్రాస్ చేస్తుంది. సికింద్రాబాద్ కొత్తపల్లి యాక్చువల్గా అది దీంట్లో భాగమే, సికింద్రాబాద్ ముద్ఖేడ్లో భాగమే అది. ముద్ఖేడ్ అంటే నిజామాబాద్ రూట్లో వెళ్ళేది, కామారెడ్డి నిజామాబాద్ రూట్లో వెళ్ళేది. కాజీపేట మనకు తెలుసు వరంగల్ రూట్లో వెళ్ళేది, వరంగల్ నుంచి అట్లా అటు నార్త్ ఇండియా కనెక్ట్ చేస్తుంది, ఇటు ఈస్ట్ ఆంధ్రప్రదేశ్ వైపు కూడా వెళ్తుంది ఆ రూట్. తర్వాత డోన్ మనకు తెలుసు, డోన్ అనేది బెంగళూరు వైపు వెళ్ళే లైన్, మహబూబ్ నగర్ నుంచి అటు వెళ్ళేది. వాడి ఏమో వికారాబాద్ నుంచి అటు నుంచి వెళ్ళేది. ఇక గుంటూరు మనకు తెలిసిన లైనే. గుంటూరు ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళేది, ఏది బీబీనగర్ నుంచి క్రాస్ అయ్యి వెళ్ళేది. కొత్తపల్లి ఇది మనోహరాబాద్ నుంచి క్రాస్ అయ్యి కొత్తపల్లి అంటే కరీంనగర్ వైపు వెళ్ళేది. వీటిని క్రాస్ చేస్తుంది. అయితే ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్డు అనుగుణంగా రీజనల్ రింగ్ రైల్ రావడం అనేది, దేశంలో చాలా నగరాలకు రీజనల్ రింగ్ రోడ్లు ఉన్నాయి, ఔటర్ రింగ్ రోడ్లు ఉన్నాయి. కానీ రీజనల్ రింగ్ రైల్ అనేది దేశంలోనే మొట్టమొదటిసారి హైదరాబాద్ చుట్టూ రాబోతుంది. ఒక నగరం చుట్టూ ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు చేపట్టడం దేశంలోనే ఇదే మొదటిసారి అవుతుంది. బెంగళూరు, చెన్నై, ముంబై వంటి ప్రధాన నగరాల్లో ముఖ్యమైన రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు శివార్లలో రైల్వే టెర్మినల్ నిర్మించారు. కానీ ఎక్కడా రింగ్ రైలు రాలేదు. 2023లో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్కు ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టును ప్రకటించింది. 2023లోనే సెప్టెంబర్లో, అంటే అప్పటికే ఎలక్షన్ మూడు వచ్చేసింది అనుకోండి. అప్పట్లోనే ఒక లొకేషన్ సర్వే కూడా చేశారు. స్టార్ట్ అయింది, సారీ లొకేషన్ సర్వే స్టార్ట్ అయింది కానీ పూర్తి కాలేదు, ఇప్పుడు పూర్తయింది. సో ఈ రకంగా ఏ ఏ జిల్లాలకు నెట్వర్క్ వస్తుంది అనేది కూడా మనకు చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఎక్కడెక్కడ వరకు కలుస్తున్న పరిస్థితి. అవుటర్ ఆప్షన్ 1, 2, 3లో అంటే ఒకవేళ ఆప్షన్ 1 కానీ ప్రతిపాదన 1 కానీ ప్రతిపాదన 3 కానీ ఎంచుకుంటే 8 జిల్లాల పరిధిలో వస్తున్నాయి. ఇందులో మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట ఉన్నాయి 8 జిల్లాలు. ఆప్షన్ 2లో 8 జిల్లాలతో పాటు 2 జిల్లాలు ఎక్కువ వస్తున్నాయి. ఇది ఆప్షన్ 2 నేను ఇందాక చెప్పాను కదా ఎక్కువ డిస్టెన్స్ అని, 511.55 కిలోమీటర్లు. దీంట్లో జనగామ, కామారెడ్డి కూడా కలుస్తున్నాయి. మరి కామారెడ్డి అంటే కొంపదీసి మా ఊరు పక్క నుంచి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందో చూడాలి, <laughs> ఏదో ఆశ ఉంటుంది కదా. మ్యాప్ కూడా చాలా బాగుంది, కానీ మీకు దీంట్లో చూపించినా కూడా మీకు క్లియర్గా కనిపించదు. ఇది మ్యాప్ యాక్చువల్గా దీంట్లో క్లియర్గా కనిపించదులేండి. సో ఇది ఓవరాల్గా. తర్వాత దీనివల్ల ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే రీజనల్ రింగ్ రైల్ ద్వారా ఇప్పటి వరకు తెలంగాణలో రైల్వే సౌకర్యం లేని ప్రాంతాలకు రైలు రాబోతుంది. కొన్ని ఏరియాలో ఇప్పటికీ రైలు లేదు. నిజానికి తెలంగాణలో రైల్వే మార్గాలు చాలా తక్కువ. అప్పట్లో మా ఊర్లో చెప్పేవాళ్ళు, కామారెడ్డి దగ్గర ప్రస్తుతం ఉన్న లైను మా ఊరు వైపు నుంచి వెళ్ళేదట యాక్చువల్గా. కానీ ఆ లోకల్లో ఉన్న దొరలు వద్దన్నారంట ఓల్డ్ నిజాం పరిపాలనలో. మా వైపు వద్దు, దొంగతనాలు పెరుగుతాయి, రైళ్లు ఉంటాయని చెప్పి వద్దని అమాయకంగా వద్దేసుకున్నారట. లేకపోతే మా ఊరికి అప్పుడే వచ్చేది మా దోమకోటకి. <laughs> సో సికింద్రాబాద్, హైదరాబాద్, నాంపల్లి స్టేషన్లపై ఒత్తిడి తగ్గుతుంది. తర్వాత రైలు మార్గాలు, ఇప్పుడు గూడ్స్ ఉంటాయి, గూడ్స్ రైళ్లు నిజానికి సిటీలకు రావాల్సిన అవసరం లేదు కొన్ని చోట్ల. అలాంటి రైళ్లను ఈ మార్గాల ద్వారా మళ్లించే అవకాశం ఉంటుంది, సిటీకి ఎంటర్ కాకుండా. దాంతో ఏమవుతుంది, ఈ మెయిన్ స్టేషన్స్ మీద కొంత ఒత్తిడి తగ్గుతుంది. హైదరాబాద్కు వచ్చే రూట్లలో కొంత ఫ్లెక్సిబిలిటీ కలుగుతుంది. ఎందుకంటే చాలాసార్లు మనం తిరుపతి నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ హైదరాబాద్ రీచ్ అవుతుంటే ఇటు ముంబై వైపు నుంచి కానీ సిటీ శివార్లకు రాగానే కొన్నిసార్లు అరగంట గంట ఆపారేస్తారు. ఎందుకు అంటే ఇట్లాంటి రైళ్లకన్నింటికి మార్గాలు ఇవ్వడానికి, వాటికి వెళ్ళిపోయిన తర్వాత మనకు పంపిస్తారు. సో ఇలాంటి ఈ ఎదురు చూపులు కూడా పోయే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లో కాకుండా ఈ రీజనల్ రింగ్ రోడ్ ద్వారా మళ్లించే అవకాశం ఉంటుంది గూడ్స్ అనేది కూడా ఒక అవగాహన. బట్ ఓవరాల్గా 10 జిల్లాలకు ప్రయోజనం జరుగుతుంది. కొన్ని ఏరియాలకు సంబంధించి నేను చెప్తాను. యాక్చువల్గా ఇప్పుడు ఒక డోర్నకల్ నుంచి గద్వాలకు ఒక రైల్వే లైన్ పడుతుంది. డోర్నకల్ తెలుసు కదా మనకు, డోర్నకల్ నుంచి గద్వాల. దీనివల్ల ఇప్పటి వరకు రైలు మార్గాన్ని చూడని నాగర్ కర్నూలు ప్రాంతాలు, కల్వకుర్తి ప్రాంతాలు రైలు మార్గాన్ని చూడబోతున్నాయి. ఈ రీజనల్ రింగ్ రోడ్ ద్వారా కూడా కొత్తగా కొన్ని ఏరియాస్కి రైలు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన సర్వే పూర్తయింది, రైల్వే బోర్డు ముందుకెళ్ళింది. రైల్వే బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ తర్వాత కేంద్ర కేబినెట్ ముందుకెళ్తుంది. If all goes right, రాష్ట్ర ప్రభుత్వం కూడా భూసేకరణకు రెడీ అయితే, భూసేకరణ పూర్తి చేస్తే నెక్స్ట్ రైల్వే బడ్జెట్లో దీనికి సంబంధించి, అంటే రైల్వే బడ్జెట్కి ఇప్పుడు ప్రత్యేకంగా లేదు కేంద్ర స్థాయిలో, సాధారణ బడ్జెట్లోనే కేంద్ర బడ్జెట్లోనే రైల్వే విభాగానికి కూడా ఒక బడ్జెట్ దానికి సపరేట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి దాంట్లో ఒక భాగంగా పొందుపరిచారు. ఇంతకుముందు రైల్వే బడ్జెట్ ఇవాళ వస్తే నెక్స్ట్ డే వార్షిక బడ్జెట్ వచ్చేది కేంద్ర బడ్జెట్కు సంబంధించి. బట్ ఈసారి అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింటిని క్లబ్ చేసి రెండు కేంద్ర క్యాబినెట్లోనే, కేంద్ర బడ్జెట్లోనే, వార్షిక బడ్జెట్లోనే రైల్వే బడ్జెట్ను పొందుపరుస్తున్నారు. సో నెక్స్ట్ బడ్జెట్లో దీనికి సంబంధించిన అలొకేషన్ వచ్చే అవకాశాలు అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. బట్ సబ్జెక్ట్ టు కండిషన్ రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణకు సిద్ధం కావాలి. అయితే ఓకే, రీజనల్ రింగ్ రైలుకు సంబంధించిన చాలా కీలకమైన అప్డేట్ ఇది. ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చితే, నా నేరేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను షేర్ చేసుకోండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.